Hi friends, welcome to Lucky Lakshmi vlogs. ఈరోజు మనం ఎంతో విశిష్ట చెందిన దండు ముత్యాలమ్మ దేవాలయం గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ని like and share and subscribe చేయండి. మీరు ఇచ్చే చిన్న సపోర్ట్తో మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకుని వస్తాం. ఈ దేవాలయం విశాఖపట్నం జిల్లా కె కోటపాడు మండలం దండు గ్రామంలో ఉంది. ఈ ఆలయానికి చేరుకోవాలంటే విశాఖపట్నం నుంచి నలభై కిలోమీటర్లు, పెందుర్తి దగ్గర నుంచి ముప్పై కిలోమీటర్లు, సుమారు గంటన్నర ప్రయాణం పడుతుంది. ఇప్పుడు మనం దండు గ్రామానికి చేరుకున్నాం. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే మనకి ఎదురుగా ఆంజనేయ స్వామి గుడి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి ఒక గవర్నమెంట్ స్కూల్ కనిపిస్తుంది. కనిపిస్తున్న సర్వీస్ రోడ్ నుంచి ముందుకు వెళ్తే మరో పది నిమిషాల్లో దండు ముత్యాలమ్మ దేవాలయానికి మనం చేరుకుంటాం. ఈ దేవాలయం గ్రామ శివార్లలో ఉంటుంది. ఇక్కడ స్థానికుల కథనం ప్రకారం కొన్ని ఏళ్ల క్రితం రంగూన్ అనే దేశం నుంచి కొంతమంది ఇక్కడికి వలస వచ్చారు. వాళ్ళు విలువెల్ పైన mutyalamma ను కూడా వాళ్ళతో పాటు తీసుకుని వచ్చారంట. కాలం గడిచిన తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళు ఊరు వెళ్ళిపోదాం అనుకున్నారంట. అప్పుడు mutyalamma ను కూడా తీసుకుని వెళ్ళిపోదాం అనుకుంటే నేను రానని, మీరు వెళ్ళవద్దని, ఇక్కడే ఉండండి అని చెప్పి నేను ఇక్కడ గ్రామ దేవతగా వెలుస్తానని ఆమె చెప్పారంట. గట్టిగా దండించడం వలన ఆమెకు దండు ముత్యాలమ్మ అని, ఆ గ్రామానికి దండు గ్రామం అని పేరు వచ్చింది. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే అన్ని అమ్మవారి గుళ్ళో పోతురాజు ఉంటారు, కానీ ఈ అమ్మవారు మాత్రం నాకు సింహాన్ని పెట్టండి అని అడిగిందంట. అందుకే మనకి ఇక్కడ సింహం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రతి ఏటా సంక్రాంతి అయిన రెండో రోజు ఎంతో విశిష్టంగా పెద్ద ఎత్తున జాతరలు జరుగుతాయంట. ఈవిడ ఎంతో స్వచ్ఛమైన తల్లి అని, కోరికలు తీర్చే కల్పవల్లి అని ఇక్కడ అనేక ప్రాంతాల నుంచి వచ్చి మొక్కులు తీర్చుకుంటారంట. ఇప్పుడు మనం అమ్మవారిని దర్శించుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది దండు ముత్యాలమ్మ పాత గుడి. ఇది కొన్ని ఏళ్ల నాటి గుడి కావడం వలన స్థలం సరిపోక పక్కనే పెద్దగా అమ్మవారి దేవాలయాన్ని నిర్మించారు. ఇప్పుడు మనం ఈ అమ్మవారిని దర్శించుకుందాం.